Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మరి జోసాకు సంబంధించి మనకు మాక్ రౌండ్ టూ అనేది లెవెన్త్న జరగబోతూ ఉంది. మరి ఈ మాక్ రౌండ్ టూ తర్వాత కూడా మళ్ళీ మీకు ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే మాక్ రౌండ్ వన్ తర్వాత మీకు సీట్ రాని వాళ్ళు కానీ, లేదా కొంత సరైన సీట్ రాలేదనుకున్న వాళ్ళు కానీ, మీరు కొంత వెబ్ ఆప్షన్స్ చాయిస్ ఫిల్లింగ్ మరొకసారి చెక్ చేసుకొని, మీకు క్రమమే తెలియకపోతే ఆల్రెడీ మనం ఆర్డర్ ప్రకారమే చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చాం, ఏదైనా అర్థం కాకపోతే క్లారిఫై తీసుకొని చాయిస్ ఫిల్లింగ్లో సరైన సీట్ రానివారు కానీ, లేదా అసలే సీట్ రాని వారు కానీ కొంత ఎక్స్ట్రా వెబ్ ఆప్షన్స్ పెట్టి మీరు మార్క్ టూలో సీటు రావడానికి ప్రయత్నం చేయండి. మరి మార్క్ టూ తర్వాత కూడా మళ్ళీ మీకు మరొక అవకాశం ఉంటుంది, ఎడిట్ చేసుకునే అవకాశం. కాబట్టి మార్క్ టూ రౌండ్ తర్వాత మీకు ఫైనల్గా ఎడిట్ చేసుకునే అవకాశం ట్వెల్త్ జూన్ ట్వెల్త్ మనకు సాయంత్రం ఐదు గంటల లోపు ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు. కొంతమంది జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే, వెబ్ ఆప్షన్ చాయిస్ ఫిల్లింగ్ చేసినప్పుడు సేవ్ చేయట్లే. సేవ్ చేయకపోవడం వల్ల వాళ్ళకు ఆ చాయిస్ ఫిల్లింగ్ సంబంధించి అవి సేవ్ చేయకపోతే కంప్లీట్గా మళ్ళీ ఉండవు మనం మళ్ళీ తీసినప్పుడు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. సేవ్ చేసుకొని పెట్టుకుంటే మీరు చివరి వరకైనా అంటే ట్వెల్త్ ఫైవ్ వరకు ఏదైతే లేటెస్ట్గా సేవ్ చేసిన డాటా ఉంటుందో చాయిస్ ఫిల్లింగ్ సంబంధించి అదే ఫైనల్ డేటాగా పరిగణించబడుతుంది. మీకు ఎలాంటి ఫ్రీజ్ మీరు చేయాల్సిన అవసరమైతే లేదు. ఖచ్చితంగా పన్నెండవ తారీఖున సాయంత్రం ఐదు గంటలకు ఆటోమేటిక్గా మీరు పెట్టిన లేటెస్ట్గా ఏదైతే మీరు సేవ్ చేసి ఉన్నారో అవే చాయిస్ ఫిల్లింగ్ మీకు ఫ్రీజ్ అయిపోతాయి. ఫ్రీజ్ అయిపోయిన తర్వాత మీకు ఫోర్టీన్త్న మనకు ఒరిజినల్ రౌండ్, ఇప్పటిదాకా మనం మాకు రౌండ్ వన్ అని టూ అని ఉంటాయి, కానీ తర్వాత ఒరిజినల్ రౌండ్స్ మనకు పద్నాలుగున మీకు రాబోతూ ఉంది. కాబట్టి అభ్యర్థులందరూ మరో రెండు రోజులే మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి పన్నెండవ తారీఖు ఐదు గంటల్లోగా మీరందరూ ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, చాయిస్ ఫిల్లింగ్ పెట్టుకోవచ్చు. కాబట్టి ఎలాంటి టెన్షన్ పడకుండా కొద్దిగా ఫ్రీగా ఆలోచించి వెబ్ ఆప్షన్ సరైన పద్ధతిలో పెట్టుకోవాలని ఆస్పిరెంట్స్ని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.